విశ్వాన్ని మధించివేసిన శాస్త్రవేత్త, తత్వవేత్త ఐన్స్టైన్ అన్న ఒక మాట చాలా ప్రచారంలో ఉంది. మతం లేని సైన్సు కుంటిది, సైన్సు లేని మతం గుడ్డిది అన్నదే ఆ మాట.
అదేమిటి, దేవుణ్ణి నమ్మని ఐన్స్టైన్ మతాన్ని ఎలా సమర్థించాడు అన్న సందేహం ఎవరికైనా వస్తుంది. నిజానికి ఆయన అన్నదొకటి, ప్రచారం అయింది మరొకటి. ఈ విశ్వంలో ఉన్న అందాన్ని, దాన్ని పరికిస్తూ ఉంటే, దాని రహస్యాలను ఛేదిస్తూ ఉంటే వచ్చే పారవస్యానికి, ఉద్వేగానికి ఇంకో పేరు లేదు కాబట్టి దాన్ని మతం అన్నాను అని ఆయన తర్వాత స్పష్టం చేశాడు. నిజానికి ఆయనో మానవవాది, హేతువాది. ఈ విశ్వం మనకు అర్థం కావటమే మన విశ్వంలోని అతిపెద్ద అద్భుతం అన్నాడు ఐన్స్టైన్.
ఇదిగో ఈ ఉత్తరాన్ని చూడండి. ఇది ఐన్స్టైన్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాసిన ఉత్తరం. రెండు వేల ఎనిమిదిలో వెలుగులోకి వచ్చింది. దానిలో మత నమ్మకాలన్నీ చిన్నపిల్లల భావాలతో పోల్చవచ్చని, పరిపక్వత లేనివని రాశాడు. మనల్ని ఒక దేవుడు సృష్టించాడని, దేవుడు మనిషి రూపంలోనే ఉంటాడు అనే భావన మానవజాతి శైశవ దశ నాటిదని కూడా అన్నాడు. ఐన్స్టైన్కు రెండు వేల ఐదు సంవత్సరాల పూర్వమే, గౌతమ బుద్ధుని కంటే ముందే చాలామంది మన భారత ఉపఖండంలో కూడా ఇటువంటి భావననే వ్యక్తం చేశారు. గౌతమ బుద్ధుని సమకాలీకుడైన అజితకేశ కంబలి ఈ విశ్వం పదార్థంతో ఏర్పడిందన్నాడు. అంతేకాదు, మనిషి పదార్థంతో నిర్మించబడ్డాడు, పదార్థంలోనే కలిసిపోతాడు అని గట్టిగా వాదించాడు. ఆయన స్వర్గాన్ని నరకాన్ని నమ్మలేదు, పునర్జన్మనూ ఒప్పుకోలేదు. ఆయన వాదం అలా ఉంటే అప్పటికే కపిలుడు వంటి సాంఖ్యులు విశ్వాన్ని ఎవరూ సృష్టించలేదు, శూన్యం నుండి పదార్థం సృష్టించడం సాధ్యం కాదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. సృష్టిలోని వస్తువులన్నీ అణువులతో నిర్మించబడ్డాయని అన్నాడు కణాదుడు. విశ్వంలో అద్భుతాలకు స్థానం లేనేలేదని, దానికి ఒక నియమబద్ధత ఉందని విశ్వసించారు చార్వాకులు. ఈ మొట్టమొదటి శాస్త్రజ్ఞులకు పరికరాలు లేవు. ఈనాడు మనకు తెలిసిన గణితం రాదు. కాని విశ్వం గురించి అనంత కుతూహలం ఉంది వారికి. కుతూహలం ముందు కవిత్వంగా మొదలై సైన్స్గా మారుతుందని చెప్పాడు ఓ తత్వవేత్త. నిజమే కదా? ఋగ్వేదంలో నాసదీయ సూక్తంలో విశ్వ ఆవిర్భావం గురించి ఎంత అందంగా ఆలోచించారో చూడండి.
ఏమో, ఎవరికి తెలుసు ఈ విశ్వం ఎక్కడి నుండి వచ్చిందో? ఏమో, తనకు తానే ఆవిర్భవించినదేమో. ఏమో, అలా కూడా కాదేమో. విశ్వం పుట్టిన తరువాత వచ్చారు దేవుళ్ళు. మరి సృష్టి ఎక్కడి నుండి వచ్చింది? పైనుండి మనలను చూసేవాడికి తెలుసునేమో, లేదు వాడికి కూడా తెలియదేమో అంటూ అందంగా నిట్టూర్పు విడుస్తాడు వేదకారుడు. కాని కవిత్వం జ్ఞానం కాదు, విజ్ఞానం కాదు. విశ్వరహస్యం తెలుసుకోవాలంటే కుతూహలమొక్కటే చాలదు. పరిశీలనా శక్తి కావాలి, పరికరాలు కావాలి, గణితం రావాలి. వీటన్నింటితో పాటు ఉన్నదంతా విశ్వమే, దీనికి వెలుపల ఇంకేమీ లేదు అన్న స్పృహ కావాలి. అంతేకాదు, కొత్త ఆలోచనను ఆహ్వానించే ధైర్యం కావాలి. అదే సైన్సు స్ఫూర్తి.
మొట్టమొదటి సైంటిస్ట్ అని అందరూ భావిస్తున్న గ్రీకు నాగరికుడు గౌతమ బుద్ధుడి కంటే వంద సంవత్సరాల ముందు టర్కీలో పుట్టిన థాలిస్ ఓ గొప్ప తత్వవేత్త. అదే ఆది శాస్త్రజ్ఞుడి స్థానానికి పోటీ పడుతున్న విశ్వమంతా అణువులమయం అన్న గ్రీకు దేశస్థుడు డెమోక్రిటస్ నుండి ఇప్పటిదాకా శాస్త్రజ్ఞులంతా తత్వవేత్తలే. విశ్వ నిర్మాణం తెలిస్తేనే తత్వానికి అర్థం ఉంటుంది. వాస్తవ ప్రపంచ జ్ఞానం లేకపోతే తత్వం పనికిరాకుండా పోతుంది. మతం విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది.
విశ్వం గురించి అప్పటికీ ఉన్న జ్ఞానాన్ని పరమసత్యం అని భావించారు ఒకప్పుడంతా. అదే పవిత్ర గ్రంథాల్లోకి ఎక్కించారు. అవి దైవ వాక్కులని నమ్మించారు. ప్రశ్నించడానికి వీలులేదని, ఇది దైవ వాక్కు అని చెప్పి స్వేచ్ఛాలోచనను అడ్డుకున్నారు. మార్చరాని సత్యమని నోరు నొక్కేశారు. భారతదేశంలోనైనా యూరోప్లోనైనా జరిగిందిదే. మత రాజ్యాలు వచ్చాయి. అవి స్వేచ్ఛాలోచన చేసిన వారిని అంతమొందించాయి. విశ్వాన్ని పరిశీలించే ప్రయత్నాన్ని నిరోధించాయి. స్వేచ్ఛాలోచన లేనిది సైన్స్ లేదు, స్వేచ్ఛ లేనిదే సైన్స్ లేదు, స్వేచ్ఛ లేనిదే నైతికత లేదు. ప్రశ్న వేయాలన్న సోక్రటీస్కి విషమిచ్చి చంపేశారు. అరిస్టాటిల్ లాంటి జ్ఞానఖని తన ప్రాణాలను రక్షించుకోవడానికి ఏథెన్స్ నగరాన్ని వీడి పారిపోవలసి వచ్చింది. శరీరాన్ని అధ్యయనం చేసిన చరక, సుశ్రుతులను వెలివేశారు.
మనిషి అనాటమీని పరిశీలించిన వెసాలియస్ను వెలివేశారు. కోపర్నికస్ మరణశయ్యపైన ఉన్నప్పుడు కాని తన పుస్తక ప్రచురణకు ధైర్యం చేయలేకపోయాడు. విశ్వం అనంతమన్న బ్రూనోను సజీవంగా దహనం చేశారు. విశ్వం లోతులకు వెళ్లి రహస్యాలను ఛేదించాలనే మొదలుపెట్టిన గెలీలియోను నిర్బంధించారు.
మూఢనమ్మకాలను వీడాలన్న దాబోల్కర్ను కిరాతకంగా అంతం చేశారు.
ఇలా ఎంతమందినో.
చూశారా ఎలా ఒకప్పటి ప్రాచీన జ్ఞాన సిద్ధాంతం ఆలోచన స్వేచ్ఛ స్వాతంత్రం లేక ఎంత విలవెల్లాడిందో. ఇదే మతానికి విజ్ఞాన శాస్త్రానికి ఉన్న తేడా. మతం ఎన్నో వేల ఏండ్ల పురాతనమైంది, వాస్తవాలకు సంబంధం లేనిది. బూజు పట్టిన భావాలను, అసంబద్ధమైన సమాధానాలను పట్టుకుని వేలాడుతూనే ఉంటుంది. కొత్త జ్ఞానం కొత్త నీటిలా వస్తుంటే పాత భావాల మురికి నీటిని ఎక్కడ శుభ్రపరచుకోవాల్సి వస్తుందోనని భయపడుతూ ఉంటుంది. కొత్తను ఆచారం పేరుతో, పవిత్రత పేరుతో, దైవదూషణ పేరుతో మతం నిరోధిస్తూనే ఉంటుంది.
కాని విజ్ఞాన శాస్త్రం అలా కాదు. విజ్ఞాన శాస్త్రానికి విశ్వమే ఒక గ్రంథం. ఇక్కడ పవిత్ర గ్రంథాలు ఉండవు. ప్రకృతి పుస్తకాన్ని చదవాలంటే సైన్స్ తప్ప ఇంకో మార్గం లేదు. ఈ పుస్తకాన్ని దైవ భాషలో రాయలేదు. విశ్వానికి గణితమే భాష. కొత్త జ్ఞానం ఆధారంగా తన నిర్ణయాలను మార్చుకుంటూ ఉంటుంది సైన్స్. సైన్స్లో ప్రాచీనమంటూ ఉండదు. సైన్స్ ఎప్పుడూ నిత్యనూతనమే. టోలమీ చెప్పింది తప్పు అని తెలుసుకున్నాక శాస్త్రజ్ఞులు సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ఆమోదించారు. కోపర్నికస్, గెలీలియో చెప్పిన విషయాలను కేప్లర్ సవరిస్తే శాస్త్ర ప్రపంచం హర్షించింది. న్యూటన్ కొత్త ప్రకృతి సూత్రాలను ప్రతిపాదిస్తే శాస్త్ర ప్రపంచం సంబరపడిపోయింది. న్యూటన్ సిద్ధాంతాల కంటే విప్లవాత్మకమైన విషయాలను కనుగొన్న ఐన్స్టైన్ను ఆదరించింది. ఇది సైన్స్ యొక్క గొప్పతనం. కొత్త జ్ఞానం ఆధారంగా మన సమాధానాలను మార్చుకోవటమే సైన్స్ పద్ధతి. అదే సైన్స్ బలం.
ప్రశ్నలోనే పుట్టింది సైన్స్. ఈ విశ్వం పరిపూర్ణ రూపమేంటి? విశ్వం ఎలా పుట్టింది? అసలు పుట్టిందా, అనాదిగా ఇలానే ఉందా? కాలం అంటే ఏమిటి? పదార్థం ఎలా ప్రాణం పోసుకుంది?
ప్రశ్న మానవాళికి ప్రాణం పోసింది. ప్రశ్నే మన ప్రగతికి మూలం, ఆధారం. స్వేచ్ఛాలోచన, స్వాతంత్రం, మానవ హక్కులు లేక మన సమాజం గుడ్డిది అయింది, కుంటిది అయింది. రెండు వేల సంవత్సరాల తరువాత ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. ప్రశ్నే మళ్ళీ మనకు దారి చూపుతుంది. ప్రశ్న వేస్తూ కేవలం నాలుగు వందల సంవత్సరాల్లోనే మనిషి ఎటువంటి విశ్వాన్ని ఆవిష్కరించాడో చూద్దాం. నాతో రండి. దేవుడు ఆవిష్కరించిన విశ్వరూపం గొప్పదా? మనిషి అర్థం చేసుకున్న విశ్వం యొక్క రూపం గొప్పదా? మీరే తేల్చుకోండి.